హలో ఫ్రెండ్స్, ఎడిటింగ్లో ఫోటోలు వీడియోలు వాడుతుంటాం. స్క్రీన్ అందంగా ఉండాలి అని అంటే ప్లెయిన్గా ఫోటోల్ని ఎడిటింగ్ చేస్తే సరిపోదు, అది వ్యూయర్స్కి నచ్చదు. అలా కాకుండా స్క్రీన్ అంత కలర్ఫుల్గా ఉండాలి అని అంటే సో filmoralo ఉన్నటువంటి ఒక అద్భుతమైనటువంటి ఆప్షన్ ఏంటంటే split screen. వాటిని ఎలా వాడాలో ఇప్పుడు చూద్దాం. మీడియా, స్టాక్ మీడియా ఈ ఆర్డర్లో లాస్ట్లో టెంప్లెట్స్ ఉంటాయి. ఈ టెంప్లెట్స్లో రకరకాల డిజైన్స్ ఉంటాయి. Trending, YouTube intro, cinematic, next business intro, logo reveal, end screen, subscribe, next music festival, ఇలా రకరకాల టెంప్లెట్స్ ఉన్నాయి. ఇది కాకుండా ఇప్పుడు మనకు కావాల్సింది ఏంటంటే ఈ స్ప్లిట్ స్క్రీన్లోకి వెళ్ళాలి. ఇక్కడ కూడా బేసిక్ టెంప్లెట్స్ ఉంటాయి. నెక్స్ట్ సోషల్ మీడియా, ఇవన్నీ డిజైన్ టెంప్లెట్స్, ఇవి కూడా వాడుకోవచ్చు. So game, vlog, sports, comic, mockup, love, festival, ఇలా రకరకాల డిజైన్ల స్ప్లిట్ స్క్రీన్స్ ఉన్నాయి. ఇప్పుడు మనం ఏంటంటే వీటితో కాకుండా ఓన్లీ బేసిక్ split screen గురించి చూద్దాం. బేసిక్ స్ప్లిట్ స్క్రీన్లో రకరకాల డిజైన్స్ ఉన్నాయి. మనం ఇప్పుడు ఒక split screen అంటే టూ స్క్రీన్ తీసుకుందాం. వీటిని టైం లైన్లోని వీడియో ట్రాక్ టూలోకి తీసుకుందాం. ఇక్కడ దీన్ని సైజ్ పెంచుకోవచ్చు, ఇలా వచ్చేస్తుంది. దీని మీద క్లిక్ చేస్తే ఇది స్క్రీన్ వన్, ఇది స్క్రీన్ టూ. మనం ఎడిటింగ్ చేసేటప్పుడు మొదట ఏం చేస్తాం, వాయిస్ ఓవర్ తీసుకుంటాం. సో వాయిస్ ఓవర్కి అనుగుణంగా ఎంత కావాలో దాన్ని ఎడిటింగ్ చేస్తూ పోతాం. ఫస్ట్ మనం ఈ వాయిస్ ఓవర్ తీసుకుందాం. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. సో ఇప్పుడు ఇమేజ్లు తీసుకోవాలి. ఈ ఇమేజ్లో స్క్రీన్ వన్లో ఒకటి, స్క్రీన్ టూలో ఒకటి. ఒక హీరో హీరోయిన్ గురించి చెప్పాలనుకుంటున్నప్పుడు సినిమా గురించి, ఇప్పుడు ఎగ్జాంపుల్ మహేష్ బాబుని తీసుకుందాం. స్క్రీన్ వన్లో తీసుకుందాం. ఈ ఇమేజ్ ఈ స్క్రీన్కు తగ్గట్టు సరిపోవట్లేదు. దీన్ని రీసెర్చ్ చేయాలంటే ఇక్కడ వచ్చింది. జస్ట్ స్ట్రెచ్ చేస్తే ఇప్పుడు ఈ ఇమేజ్ స్క్రీన్కు తగ్గట్టు సరిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ స్క్రీన్ టూలో హీరోయిన్ శ్రీలీల తీసుకుందాం. సో ఈ ఇమేజ్ పెద్ద సైజు ఉంది కాబట్టి ఇక్కడ సరిపోయింది. సో ఇలా వచ్చేసింది. ఇప్పుడు నాకు ఈ వాయిస్తో ఇక్కడ అవసరం లేదు, అందుకే నేను ఏం చేస్తున్నా అంటే ఈ వాయిస్ను ఇందులో రికార్డ్ అవ్వకుండా నేను మ్యూట్ చేస్తున్నాను. ఇందులో ఉన్నటువంటి ఇంకా కొన్ని ఆప్షన్స్ గురించి చూద్దాం. దీంట్లో మధ్యలో వైట్ లైన్ ఉంది కదా, వైట్ అండ్ గ్రీన్ లైన్, ఇది మార్చుకోవచ్చు. ఈ split screen పైన డబుల్ క్లిక్ చేస్తే ఇది ఇక్కడ స్ప్లిట్ స్క్రీన్ యానిమేషన్లో బార్డర్ కలర్ అనేది వచ్చింది. సెలెక్ట్ కలర్, ఈ వైట్ పైన సెలెక్ట్ చేసుకుని మనకు రెడ్ కావాలనుకో ఈ రెడ్ ఇచ్చుకోవచ్చు. మళ్ళీ దీన్ని సైజ్ పెంచుకోవచ్చు. సైజ్ అని ఉంది, స్ట్రెచ్ చేస్తే చూడండి సైజ్ పెరుగుతూ పోతుంది. ఇమేజ్లో ఒపాసిటీ తగ్గించుకోవాలంటే ఓవరాల్గా ఇలా తగ్గించుకోవచ్చు. ఇప్పుడు మనకి ఒపాసిటీ తగ్గించుకోవాల్సిన అవసరం లేదు కాబట్టి దీన్ని హండ్రెడ్ పర్సెంట్ ఒపాసిటీ ఉంచేసి వదిలేద్దాం. Next auto enhance. Auto enhance అంటే ఈ ఫోటోలు బ్రైట్నెస్ అండ్ కాంట్రాస్ట్ తక్కువ కావాలా ఎక్కువ కావాలా ఆటోమేటిక్గా ఇది సెట్ అయిపోతుంది. అవసరం అనుకుంటే డ్రాప్ షాడోని కూడా వాడుకోవచ్చు. సో వీటిలో కూడా డిస్టెన్స్ ఎంత ఉండాలి, నెక్స్ట్ బ్లర్ ఎంత చేయాలి, ఇవన్నీ కూడా ఆప్షన్స్ ఉన్నాయి. ఒపాసిటీ తగ్గించాలా పెంచాలా అనేటువంటి ఆప్షన్స్ ఉన్నాయి. ఇప్పుడు మనకు అవసరం లేదనుకుంటే ఇది వదిలేద్దాం. ఒకవేళ వీటి కలర్ మార్చుకోవాలనుకుంటే మనం ఈ కలర్లోకి వెళ్తే మార్చుకోవచ్చు. ఇది black and white, black and white చేసుకోవచ్చు ఫిలిం లాగా. నెక్స్ట్ ఇంకో colour black and boost colour, ఉన్న కలర్ ఇంప్రూవ్ అవుతుంది. Cool colour, next dark and and epic colour, so fantasy colour.
ఇక్కడ మీరు ఒక తేడా గమనించవచ్చు. అదేంటంటే ఈ కలర్ మారిస్తే రెండు ఇమేజ్లు సేమ్ కలర్లోకి వచ్చేస్తున్నాయి. అలా వద్దు, మనకు ఒక ఇమేజ్ ఒక కలర్లో ఇంకొక ఇమేజ్ ఇంకొక కలర్లో ఉండాలి అనుకుంటే ఇప్పుడు మనం అడ్వాన్స్ సెట్టింగ్లోకి వెళ్ళాలి. ఈ ఇప్పుడు అవసరం లేదు కాబట్టి రీసెట్ చేస్తాం, ఈ కలర్ అవసరం లేదు. సో అడ్వాన్స్డ్ సెట్టింగ్స్లోకి వెళ్తే ఒక్కో ఇమేజ్ కలర్ మార్చుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మహేష్ బాబు ఇమేజ్ కలర్ మార్చుకోవాలంటే మహేష్ బాబు ఇమేజ్ పైన క్లిక్ చేసి కలర్లోకి వెళ్ళాలి. అయితే ఇక్కడ ఇంతకు ముందు ఉన్నంత ఆప్షన్స్ ఇక్కడ ఉండవు, కాకపోతే దాన్ని మనం మాన్యువల్గా సెట్ చేసుకోవాలి. ఇదిగోండి కలర్ మారిపోయింది, శ్రీలీల ఇమేజ్ కలర్ మారలేదు. నెక్స్ట్ ఇంకో కలర్ మార్చుకోవచ్చు, ఇది మారిపోయింది. ఇక్కడ కూడా కలర్ మారిపోయింది. సో ఈ స్ట్రెంత్ తక్కువ ఉండాలి ఎక్కువ ఉండాలి అనేది ఇక్కడ పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు. సో ఇప్పుడు ఇట్లా న్యాచురల్గా ఉంటుంది. అలాగే స్కిన్ టోన్ కూడా పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు. ఇప్పుడు చూడండి న్యాచురల్ కలర్లో కనిపిస్తుంది. నెక్స్ట్ ఇక్కడ కలర్లో మళ్ళీ ఆటోమేటిక్గా వైట్ బ్యాలెన్స్ చేసుకోవడం, ఈ టెంపరేచర్ పెంచుకోవచ్చు లేదా ఇక్కడ తగ్గించుకోవచ్చు. ఇంక ఇక్కడ టింట్ అనేది పెంచవచ్చు, తగ్గించవచ్చు. ఈ కలర్ మారిపోతుంది చూడండి. ఈ టింట్ కలర్ అంటే రకరకాల కలర్స్ వచ్చేస్తున్నాయి. అలాగే వైబ్రేషన్ కూడా పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు. నెక్స్ట్ శాచురేషన్ పెంచవచ్చు, తగ్గించవచ్చు. ఇట్లా చూస్తే బ్లాక్ అండ్ వైట్ లాగా వచ్చేసింది. సో మనకు న్యాచురల్ కలర్ కావాలంటే ఇలా వదిలేదు. Next light and exposure, brightness, contrast, highlight, shadow ఇవన్నీ కూడా ఇక్కడ ఉన్న ఆప్షన్స్. ఈ లైట్లో ఎక్స్పోజర్ పెంచితే మరి బర్న్ అవుతుంది, ఇలా తగ్గించుకోవచ్చు, మనకు కళ్ళకు ఇంపుగా అనిపిస్తుంది. బ్రైట్నెస్ కూడా పెంచవచ్చు, తగ్గించవచ్చు. నెక్స్ట్ కాంట్రాస్ట్ తగ్గించవచ్చు, పెంచవచ్చు. సో హైలైట్ చేయడం అండ్ షాడో పెంచవచ్చు, తగ్గించవచ్చు. అండ్ వైట్ బర్న్ అయ్యేది ఉంటే తగ్గించు. నెక్స్ట్ బ్లాక్ అవసరం అనుకుంటే పెంచుకోవచ్చు. నెక్స్ట్ అడ్జస్ట్, షార్పెన్, షార్ప్ వచ్చేది ఇలా తగ్గించుకోవచ్చు, ఇది షార్ప్ పెంచుకోవచ్చు. ఇప్పుడు ఇంకో ఇమేజ్ తీసుకుందాం. శ్రీలీల ఇమేజ్ కలర్ మార్చాలి. అప్పుడు ఇప్పుడు శ్రీలీల ఇమేజ్ పైన డబుల్ క్లిక్ చేస్తే ఇక్కడ ఈ ఇమేజ్ సెలెక్ట్ అవుతుంది. ఇందులో కూడా మనకు ఈ మీడియా ఉన్నాయి. నెక్స్ట్ ఇక్కడ నుంచే తీసుకోవచ్చు ఇమేజ్. అండ్ ఈ ఇమేజ్ సైజ్ పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు. ఇక్కడ ఇలా పెంచవచ్చు, తగ్గించవచ్చు. సో ఇక్కడే ఆప్షన్స్ ఉన్నాయి. మళ్ళీ పొజిషన్, ఇటు ముందు జరపాలంటే లెఫ్ట్ జరపాలంటే ఆటోమేటిక్గా మనం ఇది క్లిక్ చేసి స్క్రోల్ చేస్తూ పోతే ఆటోమేటిక్గా ఇమేజ్ లెఫ్ట్కి జరుగుతుంది. అలా కాకుండా ఈ ఇమేజ్ డౌన్ జరగాలంటే ఇలా ఇక్కడ స్క్రోల్ చేయాలి. వైలో దాన్ని స్క్రోల్ చేస్తే ఇమేజ్ డౌన్ వస్తుంది. నెక్స్ట్ ఈ ఇమేజ్ని కూడా మనం ఫ్లిప్ చేయొచ్చు. ఫ్లిప్ చేయాలంటే ఇక్కడ ఫ్లిప్ ఆప్షన్ ఉంది. శ్రీలీల ఫేస్ సెట్ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ రొటేట్ కిందికి చేసుకోవచ్చు, రొటేట్ చేసుకోవచ్చు. ఓకే, ఇప్పుడు కరెక్ట్ పొజిషన్లోకి వచ్చేసింది. మళ్ళీ రొటేట్.
సో ఇప్పుడు అవసరం లేదు కాబట్టి రొటేట్ చేసాం. ఆటో ఎన్హాన్స్ అంటే ఈ ఇమేజ్ కాంట్రాస్ట్ బ్రైట్నెస్ అనేది ఆటోమేటిక్గా ఉన్నదానికి తగ్గడమా పెరగడమా అనేది అది ఏఐ టూల్లో జరిగిపోతుంది. సో దీన్ని ఎనేబుల్ చేస్తే సరిపోతుంది. ఇంకా పెంచాలి అంటే ఇలా పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు. వీటిలో ఈ డ్రాప్ షాడో ఉంటే డ్రాప్ షాడో కూడా ఇచ్చుకోవచ్చు. వీటిలో కూడా డిస్టెన్స్ ఎంత ఉండాలి, బ్లర్ చేయాలా ఏంటి అనేది, క్రోమా కీయింగ్ కావాలంటే క్రోమా కీయింగ్ కూడా ఆప్షన్ కూడా ఉంది ఇక్కడ. కాకపోతే ఇవి మనకు జేపీగ్లు కాబట్టి ఇక్కడ క్రోమా కీయింగ్ అవసరం లేదు. అండ్ లెన్స్ కరెక్షన్ కూడా చేసుకోవచ్చు. సో ఇది మనకు అవసరం ఉంటేనే ఈ ఆప్షన్ వాడుకుంటాం. ఒకవేళ ఇమేజ్ ఇప్పుడు యానిమేషన్ మహేష్ బాబు మీద క్లిక్ చేసి మహేష్ బాబు ఇమేజ్ యానిమేషన్ కావాలంటే యానిమేషన్లోకి వెళ్ళాలి. ఫేడ్ ఇన్, ఇది ఫేడ్ ఇన్ ఫేడ్ అవుట్ అవుతుంది. ఇప్పుడు Mahesh Babu image, so next fade out కావాలి, ఫేడ్ అవుట్ అవుతుంది. అలాగే శ్రీలీల ఇమేజ్ సెలెక్ట్ చేసుకొని ఫేడ్ అవుట్ అంటే ఆమె ఇమేజ్ కూడా ఫేడ్ అవుట్. ఇప్పుడు రెండు ఫేడ్ అవుట్ అవుతుంది. ఇవి కాకుండా ఇంకో వేరు, ఇప్పుడు మనం వీటిని రిమూవ్ చేయాలి అంటే ఈ మనకి ఎఫెక్ట్ వద్దనుకుంటే దీనిపైన ఈ ఇమేజ్ పైన డబుల్ క్లిక్ చేస్తే క్లియర్ ఆల్ కీ ఫ్రేమ్స్ అని వస్తుంది. క్లియర్ చేయగానే మనకి ఇమేజ్ వస్తుంది. అట్లాగే మహేష్ బాబు ఇమేజ్ మీద కూడా డబుల్ క్లిక్ చేసి రైట్ క్లిక్ ఇచ్చి క్లియర్ ఆల్ కీ ఫ్రేమ్స్ అనగానే పోతుంది. ఇంకా మంచి ఎఫెక్ట్లు కావాలనుకుంటే ఈ ప్రీసెట్ యానిమేషన్లోకి వెళ్ళాలి. ఇక్కడ ప్రీసెట్ మోషన్ లెగసీ అని వస్తుంది. వీటిలో రకరకాల యానిమేషన్స్ ఉంటాయి. ఇప్పుడు మహేష్ బాబు ఇట్లా ఇప్పుడు ఇలా చూడండి, ఇది వచ్చేస్తుంది. అలాగే బూమ్, ఇప్పుడు చూడండి ఇట్లా ఎఫెక్ట్లు వచ్చేస్తుంది. ఓకే అనుకుంటే అప్లై చేసుకోవచ్చు. ఇప్పుడు మనకు ఇంతవరకు సరిపోయింది. సో నెక్స్ట్ ఇంకో టెంప్లెట్ తీసుకుందాం. ఇక్కడ స్ప్లిట్ స్క్రీన్లోకి వెళ్ళి ఒక ముగ్గురు హీరో హీరోయిన్లు కావాలనుకుంటే ఈ స్క్రీన్, ఇక్కడ మూడు స్క్రీన్లు వచ్చాయి. సో ఇప్పుడు ఏం చేయాలి, దీనిపైన స్ప్లిట్ స్క్రీన్ పైన డబుల్ క్లిక్ చేస్తే మనకు screen one, screen two, screen three వస్తుంది. ముగ్గురు హీరోలు కావాలనుకుంటే ముగ్గురు హీరోల ఫోటోలు పెట్టుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ప్రభాస్. మనకి ఈ ఇమేజ్ ఇక్కడ పైన బ్లాంక్ కనిపిస్తుంది. దీనిపైన క్లిక్ చేయగానే ఇక్కడ ప్రాపర్టీస్ వస్తాయి. జస్ట్ ఇది స్ట్రెచ్ చేస్తే ఇలా మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇమేజ్ టూలో మహేష్ బాబుని పెడదాం. ఈ ఇమేజ్ ఇక్కడ కింద కింద బ్లాంక్ వస్తుంది కొంచెం. అప్పుడు ఈ ఇమేజ్ పైన డబుల్ క్లిక్ చేసి మనకి అడ్జస్ట్ చేసుకోవాలి. ఓకే, సో నెక్స్ట్ ఈ రైట్ సైడ్లో రామ్ చరణ్ పెడదాం. Just drag and drag. So దీన్ని కూడా అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇంకో టెంప్లెట్ తీసుకుందాం. నలుగురు, ఇద్దరు హీరోలు ఇద్దరు హీరోయిన్లు పెడదాం. జూనియర్ ఎన్టీఆర్, ఇది కొంచెం ఇమేజ్ అడ్జస్ట్ చేసుకోవాలి, కింద బ్లాంక్ వస్తుంది. ఈ ఇమేజ్ క్వాలిటీ సరిగా లేదు. నెక్స్ట్ ఒక హీరోయిన్, ఈ ఇమేజ్ కూడా సైజ్ కొంచెం అడ్జస్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇంకో హీరో హనుమాన్, ఈ ఇమేజ్ క్వాలిటీ కూడా సరిగా లేదు. నెక్స్ట్ హీరోయిన్, ఇప్పుడు చూడండి నలుగురు, ఇద్దరు హీరోలు ఇద్దరు హీరోయిన్ ఇలా వచ్చేస్తారు. ఒకవేళ ఆరుగురు కావాలి, నెక్స్ట్ ఆరుగురు టెంప్లెట్ తీసుకొని పెట్టేస్తే సరిపోతుంది. ప్రభాస్, నెక్స్ట్ ఒక హీరోయిన్, మహేష్ బాబు, నెక్స్ట్ ఇంకో heroine, next Ram Charan and ఇంకో హీరోయిన్. సో ఇప్పుడు చూడండి స్క్రీన్ లుక్ అంతా ఎలా మారిపోయిందో.
split screen ఎఫెక్ట్ అనేది మారుతూ పోయినప్పుడు అంటే స్టార్టింగ్లో ఎండింగ్లో మొత్తం బ్లాంక్ వస్తుంది స్క్రీన్ పైన. ఇలా రాకుండా ఉండాలంటే మనం ఏం చేయాలంటే ఈ split screen కింది ట్రాక్లోకి ఇంకో ఇమేజ్ ఉంచాలి. ఈ ఇమేజ్ను కరెక్ట్గా రీసైజ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఇమేజ్ మళ్ళీ split screen కింది ట్రాక్లోకి తీసుకోవాలి. ఇప్పుడు చూడండి, స్టార్టింగ్లోనే శ్రీలీల ఇమేజ్ వస్తుంది. ప్లే చేయగానే మనకి ఇప్పుడు ఈ split screen వస్తుంది. ఎండింగ్లో కూడా స్క్రీన్ పైన బ్లాంక్ అనేది కనిపించదు, బ్యూటిఫుల్గా ఉంటుంది. వీటన్నిటి కలిపి ఒక క్యాప్షన్ పెట్టాలనుకోండి, మనకు కావాల్సినటువంటి ఒక స్ట్రిప్ని తీసుకోవాలి. ఇది ప్లేన్ స్ట్రిప్. ఈ ప్లేన్ స్ట్రిప్ని తీసుకొని పై ట్రాక్లో ఉంచి దీంట్లో కావాల్సినటువంటి టైటిల్ పెట్టాలి. So your title is here, ఇక్కడ ఉంది, సెలెక్ట్ చేసుకోవాలి. అయితే ఇక్కడ ఉన్నటువంటి ప్రాబ్లం ఏంటంటే మనకు డైరెక్ట్ తెలుగు టైప్ చేయడానికి రాదు. ఇంగ్లీష్ అయితే డైరెక్ట్ టైప్ చేయొచ్చు. అప్పుడు ఫోటోషాప్లోకి వెళ్ళి టైప్ చేసుకోవాలి. ఎగ్జాంపుల్ వీరి కాంబినేషన్ అదర్స్ కాపీ చేసి ఇక్కడ పేస్ట్ చేసి దీన్ని ఫాంట్ మార్చుకోవాలి. ఒక టైటిల్ లాగా పెట్టాం. ఇమేజ్లో తలపైన వస్తుంది. అలా కాకుండా దీన్ని బాటమ్ లాగా వాడుకోవచ్చు. ఈ ఓన్లీ ప్లెయిన్ టెక్స్ట్ ఇస్తే మనకు కనిపించదు. అప్పుడు ఏం చేయాలంటే ఈ టెక్స్ట్కు బ్యాక్గ్రౌండ్ ఇచ్చుకోవాలి. సో ఇదే ప్రాపర్టీస్లో జస్ట్ డౌన్లోకి వస్తే ఇక్కడ బ్యాక్గ్రౌండ్ ఉంది. ఇక్కడ ఈ బ్యాక్గ్రౌండ్ ఎనేబుల్ చేయాలి. ఆటోమేటిక్గా కలర్ మారిపోయింది ఇవన్నీ. సో బ్లాక్ వద్దు, మనకు రెడ్ కావాలి అనుకో, రెడ్ ఇచ్చుకోవచ్చు. అయితే ఇక్కడ ఫోటోలో కూడా రెడ్ కలర్ ఉంది కాబట్టి అలా కాకుండా వేరే కలర్ ఏదైనా ఇద్దాం. సో వీరి కాంబినేషన్ అద్దరు. అవుట్లైన్స్ కూడా దీనికి జస్ట్ డిజైన్ లాగా ఇవ్వాలి అని అంటే ఈ రేడియస్లోకి వెళ్ళి ఇలా చేయాలి. నెక్స్ట్ ఈ స్ప్రెడ్ చేస్తే డిజైన్ లాగా వస్తుంది. షార్ప్గా చేయాలంటే ఇలా వచ్చేస్తుంది అదర్స్. సో ఈ టెక్స్ట్ కూడా ప్లెయిన్గా కాకుండా మనకు డిజైన్ కావాలంటే మనకెంత ఈ యానిమేషన్ వచ్చిన నుంచే కావాలి అనుకుంటే టైటిల్ ఇలా సెట్ చేసుకుంటే అన్నిటికీ కామన్గా ఉంచాలి టైటిల్ అంటే ఇలా ఉంచేసుకోవాలి. సో ఇక్కడికి వచ్చేసరికి ఈ హీరోయిన్ ముఖం కవర్ అవుతుంది కాబట్టి తగ్గించుకోవచ్చు. ఈ split screen టెంప్లెట్ వాడకుండానే జస్ట్ ఈ ఫోటోల్లోనే మనం మధ్యలో ఆ లైన్ వచ్చేలా కూడా చేయొచ్చు. ఈ ఇమేజ్ తీసుకుని దీన్ని ఒక సైడ్ సెట్ చేస్తాం. ఆ తర్వాత ఇంకో ఇమేజ్ తీసుకుందాం. ఈ ఇమేజ్ను ఇటు సైడ్ బ్లాంక్ ఉంది కాబట్టి జరుగుతుంది. వీటికి ఈ మాస్క్లోకి వెళ్తే ఒక ఎఫెక్ట్ ఉంటుంది. ఇవన్నీ కూడా ఆ draw mask and A I mask, rectangle, circle, next parallel lines and liner. ఈ లైనర్ వాడు లైనర్ వాడుకుంటే ఇప్పుడు ఇటు కట్ అవుతుంది రైట్ సైడ్. దీన్ని కాస్త మూవ్ చేసుకొని అలా కాకుండా దీన్ని రొటేట్ చేయాలి. కొంచెం లైట్గా రొటేట్ చేయాలంటే ఇలా రొటేట్ చేసి ఇప్పుడు ఈ ఇమేజ్ కొంచెం సైజ్ పెంచుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ ఇమేజ్ కూడా అలాగే మనం లైనర్ ఇచ్చుకోవచ్చు. ఇది ఇటువైపు ఇక్కడ సెట్ చేసుకోవచ్చు. ఓకే, ఈ మధ్యలో ఒక లైన్ లా కనిపించకుండా రెండు ఇమేజ్లు కలిసిపోయేటట్టు చేయాలి అని అంటే ఇందులోనే ఈ ట్రాన్స్ఫార్మ్ కింద బ్లర్ స్ట్రెంత్ అని ఉంటుంది. ఈ బ్లర్ చేస్తూ పోతే ఇలా మూవ్ చేస్తూ పోతే ఈ హనుమాన్ హీరో ఇమేజ్ అనేది బ్లర్ అవుతుంది. అలాగే శ్రీలీల ఈ ఇమేజ్ బ్లర్ కావాలి అంటే దీనిపైన డబుల్ క్లిక్ చేసి మళ్ళీ ఇక్కడ స్ట్రెంత్ బ్లర్ స్ట్రెంత్ ఇస్తే ఇక్కడ ఈ ఇమేజ్ కూడా బ్లర్ అవుతుంది. రెండు ఇమేజ్లు మధ్యలో కలిసిపోయినట్టు వచ్చేది. ఇప్పుడు ఈ స్ప్లిట్ స్క్రీన్లోనే మనకు ఓన్లీ ఫోటోలే కాకుండా టెక్స్ట్ కూడా వాడుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఒక హీరో ఒక పక్కన ఉంటాడు, మిగతా ఇంకో సైడ్లో టెక్స్ట్ ఇవ్వాలి అని అంటే ఈ టెంప్లెట్స్లోనే వీటిలో వాడుకోవచ్చు, లేదంటే ఇంకో టెంప్లెట్ తీసుకుంది. ఫర్ ఎగ్జాంపుల్ దీనిలో ఒక దాంట్లో మహేష్ బాబు, ఇప్పుడు రైట్ సైడ్లో మనకు టెక్స్ట్ కావాలి. అప్పుడు ఏం చేయాలి, టెక్స్ట్ చేయాలంటే డైరెక్ట్ వేయలేము. స్టాక్ మీడియాలోకి వెళ్తే మనకు సాలిడ్ కలర్స్ ఉంటాయి అండ్ గ్రేడియంట్ కలర్ ఉంటాయి. మనకు అవసరమైన ఒక కలర్ సెలెక్ట్ చేసుకొని, లేదా మోషన్ గ్రాఫిక్స్ కూడా ఉంటాయి, వాటిలో నుంచి ఒక ఇమేజ్ తీసుకొని చేయొచ్చు. For example back B G media twelve అనేది వాడుకుందాం అనుకోండి. ఇప్పుడు ఇలా వచ్చేసాను. ఓకే, సో మనం దీనిపైన టెక్స్ట్ చేయాలి అని అంటే టైటిల్లోకి వెళ్ళి ఒక ప్లేన్ టెక్స్ట్ స్ట్రిప్ని తీసుకోవాలి, బీజీ పైన సెట్ చేసుకోవాలి. మనం దీన్ని సేఫ్ ఫ్రేమ్లో ఉందో లేదో చూసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఫర్ ఎగ్జాంపుల్ ఇందాక అనుకున్నాం కదా, వీరి కాంబినేషన్ అదూర్స్, ఈ టెక్స్ట్ను ఇక్కడ ఇస్తాం. మళ్ళీ దీన్ని ఫాంట్ అది మార్చుకోవాలి, దీనికి బ్యాక్గ్రౌండ్ సెట్ చేసుకోవాలి. సో ఈ కలర్ కూడా మార్చుకుందాం. సో దీనికి డిజైన్ లాగా మార్చాలి అని అంటే మళ్ళీ రేడియస్లోకి వెళ్ళి ఇలా డిజైన్ లాగా మార్చి అండ్ స్ప్రెడ్ చేస్తే సరిపోతుంది. రేడియస్ ఇంకెక్కువ లాస్ట్లో సర్కిల్ లాగా వచ్చింది. నెక్స్ట్ ఇక్కడ మహేష్ బాబు గురించి రాయాలనుకో, ఇంకొక లేయర్ తీసుకొని Mahesh Babu super hero. So దీన్ని కూడా ఫాంట్ మనం రకరకాలుగా మార్చుకోవచ్చు. దీనికి బ్యాక్గ్రౌండ్ తీసుకుంటే సరిపోతుంది. ఓకే, ఇలా టెక్స్ట్ వేసుకోవచ్చు. ఒకవేళ ఇక్కడ మన ఫోటోలు కాకుండా వీడియోలు వాడుకోవాలనుకుంటే వీడియోలు కూడా వాడుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ సో ఇక్కడ ఫోర్ స్క్రీన్స్ ఉన్నాయి. సో ఇప్పుడు ఈ వీడియోలు ఏం వాడదామంటే ఇందులో నుంచే తీసుకుందాం. ఈ స్టాక్ మీడియాలో ఇందులో పార్ట్నర్స్ అని ఉంటుంది. పార్ట్నర్స్ మీద క్లిక్ చేస్తే Pexels and Giphy, Pixabay and Unsplash ఇవి ఉన్నాయి. సో ఇప్పుడు మనం ఫస్ట్ ఒక వీడియో తీసుకుందాం. సో నెక్స్ట్ ఇంకోటి, నెక్స్ట్ స్క్రీన్ త్రీ, స్క్రీన్ ఫోర్లో కావాలి. సో ఇప్పుడు చూడండి ఇలా వచ్చేస్తుంది. మనం ఈ వీడియోలు కూడా వాడుకోవచ్చు. సో మొత్తంగా ఈ స్ప్లిట్ స్క్రీన్ టెంప్లెట్స్ అనేవి మన వీడియోను కలర్ఫుల్గా మారుస్తుంది. సో ఎక్కడ వ్యూయర్కు బోర్ కొట్టకుండా చాలా సాఫీగా ఈ ఎడిటింగ్ అనేది సాగిపోతుంది. సో అందుకే వీటిని ఒకటి రెండు సార్లు ట్రై చేస్తే మనం ఈజీగా వాడుకోవచ్చు. Thank you.